ఫ్రెండ్స్, మాంగళ్య షాపింగ్ మాల్గా చూడు, టూ థౌజండ్ది థౌజండ్కి వస్తుంది. ఈ బ్లౌజ్ చూడు, బయట కొంటే దీనికే ఫైవ్ హండ్రెడ్ కావాలి. ఇది చూడండి, దీనికో థౌజండ్ కావాలి. అలాంటిది టూ థౌజండ్ది వన్ థౌజండ్కి ఇస్తున్నారు. ఇది ఎంత బాగుంది చూడు. నేను ఇది ఒకటి తీసుకుంటున్నా. ఇగో ఇది ఫైవ్ హండ్రెడ్, ఇదిగో ఫైవ్ హండ్రెడ్, థౌజండ్కి రెండు. ఇది ఒకటి తీసుకున్నా. ఇగో ఇది త్రిబుల్ ఎయిట్, ఇది ఒకటి చూస్తున్నా. ఇది రాణి కలర్ టూ థౌజండ్ అంటే పట్టు చీర లాగుంది. బతుకమ్మ పండుగకు సూపర్ ఉన్నాయి ఈ చీరలు అయితే ఇక్కడ. ఇంకొకటి ఏంది చెప్పాలంటే మీకు హాఫ్ సారీ గురించి చెప్పాలి. హాఫ్ సారీ తీసుకున్నా నేను, ఎందుకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ పీసెస్ అయితే వన్ పీస్ తీసుకున్నా, ఇగో లెవెన్ హండ్రెడ్కి వచ్చింది. చూసిండ్రు ఎంత బాగుంది, చాలా నచ్చింది ఫ్రెండ్స్. మంచిగా టీనేజ్ పిల్లలందరికీ నచ్చేటట్టు మాత్రం ఈ లంగా ఓణీలు, హాఫ్ శారీస్ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటితో పాటు ఇంకోటి ఏందో తెలిసిన గిఫ్టులు ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు బిల్ చేస్తేనే గిఫ్ట్, వెయ్యి రూపాయలకు పైగా చేస్తే ఇంకొక గిఫ్ట్. ఇట్లా చాలా గిఫ్టులు ఉన్నాయి. హరి అప్, తొందరగా వచ్చి తొందరగా తీసుకొని పోయింది. బతుకమ్మ పండుగ సూపర్ ఉంటుంది. ఈ మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు నేను ఇక్కడికే వస్తాను, ఇక్కడే బిల్ చేస్తాను. మీరు కూడా ఇక్కడే బిల్ చేయండి. మాంగళ్య షాప్ ఏ ఏరియాలో ఉన్నా కూడా ఇదే ప్రైజ్ ఇట్లనే ఉంటాయి, తీసుకోండి. ఓకేనా? బాయ్.